శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు శ్రావణ మాసపు మహోత్సవాలు ఇరవై ఐదవ తేదీ నుంచి రేపు నెల ఇరవై మూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా మొదటి శ్రావణ మంగళవారాన్ని పురస్కరించుకొని శ్రీ మంగళగౌరీదేవి వ్రతము ఉభయకర్తలుగా శ్రీ లక్ష్మీ ట్రేడర్స్ అధినేత శ్రీ గుర్రం వెంకట చంద్రశేఖర్, వారి ధర్మపత్ని శ్రావ్య గారు, కుమారులు శ్రీ వెంకట సాయి శ్రీరామ్ భార్గవ్, కుమార్తె వెంకట సాయి లక్ష్మి హాసిని. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి పూలంగి సేవను కన్నుల పండుగగా నిర్వహించిన ఉభయకర్తలు Shri Venkata Srinivasa provisions and fancy అధినేత కీర్తిశేషులు సముద్రాల బాల తిమ్మయ్య శెట్టి, వెంకట సుబ్బమ్మ గార్ల జ్ఞాపకార్థం కుమారులు శ్రీ సముద్రాల వెంకట సత్యనారాయణ, శ్రీమతి వెంకట పద్మజ, కుమార్తె లక్ష్మీ మేఘన, అల్లుడు శ్రీ గుర్రం హరికిషోర్, మనమడు వెంకట విక్రాంత్, కుమార్తె గౌరీ సుప్రియ గార్లు పాల్గొన్నారు. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ నూట ఎనిమిది మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా శ్రీ బాలాజీ సిల్వర్స్ అధినేత శ్రీ ఒమ్మిన ఈశ్వర్ మురళీకృష్ణ, వారి ధర్మపత్ని భార్గవి, కుమార్తె హేమవర్షిత పూర్ణేశ్వరి, అల్లుడు వెంకట నాగ మణికంఠ, కుమార్తె లక్ష్మీ తన్మయ్ ఈశ్వరి పాల్గొని అమ్మవారికి విశేష పూజలను నిర్వహించారు.
జై వాసవి. మన నెల్లూరు stonehouse peta వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రావణ మాసం సందర్భంగా మొదటి మంగళవారం రోజు సౌభాగ్య పసుపు కుంకుమలు ఉభయదాతగా ఉన్నాను. ఈరోజు అమ్మవారికి పూజ చేసుకొని నూట ఎనిమిది మంది ముత్తైదువులకు సౌభాగ్య పసుపు కుంకుమలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
అనంతరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
అమ్మ అందు అందులో భాగంగా అమ్మవారు ప్రత్యేకంగా అలంకారం జరిగి ఉంది. అదేవిధంగా అమ్మవారు మన stonehouse peta మంచి పవర్ఫుల్. అందరు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థన. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. శ్రావణ మాసంలో మంగళవారము, శుక్రవారము అంత అంతంత అత్యంత వైభవంగా జరుగుతాయి అమ్మవారికి. మేము ప్రతి సంవత్సరము చేయిస్తాము మంగళవారం రోజు. మా తమ్ముడు వెంకట సత్యనారాయణ, పద్మజ, పేరు పేరు లక్ష్మీ మేఘన, వాళ్ళ అల్లుడు వచ్చేసి నారాయణ గోత్రం కిషోర్, గౌరీ సుప్రియ, వాళ్ళ మనవడు విక్రాంత్, వాళ్ళ పేర్ల మీద ఇక్కడ లక్షణంగా అమ్మవారికి మేము పూలంగి సేవ, పులిహార ప్రసాదాలు అన్ని లక్షణంగా, అన్నప్రసాద అన్నప్రసాదన అన్ని లక్షణంగా చేస్తాము. మాకేదో భగవంతుడి దయ వల్ల అంత లక్షణంగానే జరుగుతుంది. కొరవాళ్ళు కూడా, నగర ప్రజలు కూడా దాన్ని ఆలోచించి అందరూ వచ్చి కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం stonehouse peta శ్రావణ మాసము సందర్భంగా శ్రావణ మాసం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం నాడు విశేషమైన పూజలు, దీపాహారతలు జరుగుతాయి. ఈరోజు ఉభయకర్త సముద్రాల వెంకట సత్యనారాయణ ధర్మపత్ని పద్మజ గారు, అంతేనా?
వెంకట సత్యనారాయణ
పద్మజ గారు వాళ్ళ బ్రదర్స్ కలిసి ఈరోజు అమ్మవారికి పూలంగి సేవ చేశారు. ఈ కార్యక్రమాన్ని అమ్మవారు అలంకరించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని తీసుకోవాల్సిన కోరుచున్నాము. అన్న ప్రసాదాలు కూడా వితరణ కూడా ఉంటుంది. అందరూ వచ్చి తీసుకోవాల్సిన కోరుచున్నాము.
జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై. నా పేరు లక్ష్మీరాజ్యం అండి. stonehouse peta నుంచి వచ్చాము. వాసవి మాత గుడిలో ఈరోజు మొదట శ్రావణ మంగళవారం అండి. శ్రావణ మంగళవారం రోజు మహిళలందరూ కలిసి ఉదయం కుంకుమార్చన చేసు కుంకుమ పూజలు చేసుకున్నాము. సాయంత్రము లలితా సహస్రనామం పారాయణ చేశాము. అందరము కలిసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదములు తీసుకున్నాము. తీర్థ ప్రసాదములు తీసుకున్న తర్వాత అమ్మవారి కృపా కటాక్షములు భక్తులందరూ పొందుకోరుచున్నామని తెలియజేస్తున్నాము.
జై వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. నా పేరు స్వర్ణలత అండి. మాది నాగేంద్ర నగరు. ప్రతిరోజు ఇక్కడ చదవడానికి వస్తుంటాము. ప్రతి శుక్రవారం మంగళవారం కోటి పారాయణం జరుగుతూ ఉంది. ఈరోజు మొదటి శ్రావణ మంగళవారంగా మంగళగౌరీ నోము జరిగింది. సాయంత్రం కోటి లలితా సహస్రనామం జరిగింది. అందరికీ రవికృత పసుపు అన్నీ ఇచ్చారు. అమ్మవారి కృపా కటాక్షములతో అందరూ బాగుండాలని చెప్పి.
ఈరోజు ఉభయకర్తలు సముద్రాల వెంకట సత్యనారాయణ, వెంకట పద్మజ, లక్ష్మీ మేఘన, శ్రీనివాస ప్రొవిజన్స్, గుర్రం హరికిషోరు, సుప్రియ, వెంకట సాయి, విక్రాంత్.
జై వాసవి, జై జై వాసవి, జై.
జై వాసవి, జై జై వాసవి.
వాసవి, జై జై వాసవి. ఈరోజు పవిత్రమైన శ్రావణ మంగళవారం రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు మరి ఉదయం నుంచి ఉభయకర్త గల గుర్రం వెంకట చంద్రశేఖర్ గారు, ధర్మపత్ని శావ్య గారు మంగళగౌరి వ్రతాన్ని నిర్వహించారు. అలాగే సాయంత్రం పూట అమ్మవారికి పూలంగి సేవ సముద్రాల బాలతిమ్మయ్య శెట్టి గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఘనంగా జరిపించారు. మరి అలాగే ఇప్పుడు శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమలు శ్రీ వమ్మిన మురళీకృష్ణ ధర్మపత్ని కుమార్తె వారి కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఘనంగా నిర్వర్తించారు. మరి అమ్మవారికి ఈరోజు విశేషంగా భక్తులు రావడం జరిగింది. వారందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని వారందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులైనారని మీ ద్వారా తెలియచేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.